భారతదేశంలో సుమారు క్రీస్తు శకం 6వ శతాబ్దం నుండి వివిధ రూపాల్లో మనువాద రాజ్యాంగం కొనసాగుతుంది. అటు తర్వాత బ్రిటిష్ వలసవాదులు మన దేశాన్ని 250 సంవత్సరాలు పరిపాలించారు. బ్రిటిష్ వలసవాద దోపిడీ పీడల నుండి భారతదేశానికి 1947లో స్వాతంత్ర్యం వచ్చింది. ప్రజాతంత్ర మతాతీత సామ్యవాద లక్ష్యాలతో 1950 జనవరి 26న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం ఏర్పడింది. మనువాద, ప్రజా వ్యతిరేక, అభివృద్ధి నిరోధక ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం చట్టాల ద్వారా రద్దు చేసింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన ప్రస్తుత రాజ్యాంగం బ్రిటిష్ ఇండియా ప్రభుత్వం కంటే కూడా మరింత అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య రాజ్యంగా కొనసాగింది. నేడు బ్రిటిష్ పాలకులు మన దేశంలో లేరు, వారి పరిపాలన లేదు. కానీ మనువాద భావజాలం కలిగిన వారు గత 14 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలోకి వచ్చారు. కాబట్టి మన దేశంలో మనువాద రాజ్యాంగాన్ని తిరిగి ప్రవేశపెట్టడానికి వాళ్ళు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అందుకు ప్రస్తుత ప్రజాస్వామ్య రాజ్యాంగం అడ్డంకిగా ఉంది కనుక దాన్ని రద్దు చేయడం కోసం తమ శాయశక్తులా ప్రయత్నాలు చేస్తున్నారు. నేడు దేశంలో ప్రజాతంత్ర రాజ్యాంగం, ప్రజాస్వామ్య రాజ్యాంగం అమలులో ఉన్నప్పటికీ కూడా బ్రిటిష్ అవశేషాలతో పాటు మనువాద రాజ్యాంగం ప్రబలంగా అమలు జరుగుతా ఉంది. నిజానికి రాజ్యాంగం మార్చకుండానే తమ మనువాద రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. అయినా వారికి తృప్తి లేదు. దాన్ని మార్చేదాకా వాళ్ళు నిద్రపోయే విధంగా లేరు. మనుధర్మ శాస్త్రమే మనువాద రాజ్యాంగంగా కొనసాగుతుంది. మనుధర్మంగా చెప్పుకునే శాస్త్రంలో 26 స్మృతులు, 2500 శ్లోకాలున్నాయి. మనువాదం ప్రకారం మన చేతికి ఉండే 5 వేళ్లు సమానంగా లేవు. కాబట్టి ప్రజలందరూ కూడా సమానంగా ఉండరు. అందుకే హెచ్చు తగ్గులుంటాయి అని వారు చెప్తున్నారు. కానీ మన రాజ్యాంగం ఆర్టికల్ 14 ప్రకారం చట్టం ముందు ప్రజలందరూ సమానమే. మనువాదం ప్రకారం శూద్రులు ఎవరు కూడా చదవడానికి వీలు లేదు, ఆస్తి ఉంచుకోవటానికి కూడా వీలు లేదు. కానీ మన రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 22లో చదువుకునే హక్కు ప్రతి ఒక్కరికి కూడా కల్పించింది. మనువాదం ప్రకారం దళితులను అంటరాని వారిగా చూడాలి. కానీ మన రాజ్యాంగం ఆర్టికల్ 17 ప్రకారం అంటరానితనం నిషేధించబడింది. మనువాదం ప్రకారం ఎంత పెద్ద తప్పు చేసినా పెద్ద కులాల వాళ్ళైతే చిన్న శిక్ష కూడా వారికి పడదు. కానీ చిన్న తప్పు చేసిన చిన్న కులాల వారైతే పెద్ద తప్పు పడుతుంది. కానీ మన రాజ్యాంగం ప్రకారం శిక్షకు తగ్గ నేరం ఉంటుంది. ప్రతి ఒక్కరు చట్టం ముందు సమానం. మనువాదం ప్రకారం స్త్రీ పురుషుడికి లోబడి ఉండాలి. కానీ స్వేచ్ఛగా ఉండటానికి కూడా వీలు లేదు. కానీ మన రాజ్యాంగం ఆర్టికల్ 15 ప్రకారం కుల, మత, లింగ వివక్షతలకు తావులేదు. అంతేకాదు, మన రాజ్యాంగం మతాతీత రాజ్యాంగం అని చెప్తుంది. ఇది మనువాదులకు ఎంత మాత్రం ఇష్టం లేదు. మన రాజ్యాంగంలో కులాలు లేవని చెప్తుంది. ఇది మనువాదులకు ఎంత మాత్రం ఇష్టం లేదు. మన రాజ్యాంగం అందరూ సమానం అని చెప్తుంది. ఇది మనువాదులకు ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్నారు. అందుకే ఈ రాజ్యాంగాన్ని స్థానంలో మనువాద రాజ్యాంగాన్ని తెచ్చి పెట్టడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మనువాదుల మాటలకు మోసపోవద్దని మనవి చేస్తున్నాను.